Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, ఈరోజు మేము ముందుకు ఒకసారి కొత్త వీడియోతో రావడం జరిగిందండి. ధర్మవరం గ్రామంలో ఈరోజు సబ్ జూనియర్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. BRKR BULLS బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి సబ్ జూనియర్ గిత్తలు రావడం జరిగిందండి. జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీరనరసింహారెడ్డి అండి గిత్తల పేర్లు. 2024 సంవత్సరంలో కేటగిరీ విభాగంలో పాల్గొన్నాయండి ఇక్కడే. ఈ సంవత్సరం సబ్ జూనియర్ విభాగానికి రావడం జరిగిందండి. కేటగిరీ విభాగంలో రెండో బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి 2024 సంవత్సరంలో. మరి 2025లో సబ్ జూనియర్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి అండి గిత్తల పేర్లు. ధర్మవరం సబ్ జూనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి.